ఈ ఫిలింలో అమ్మ పోలీస్ క్యారెక్టర్ వేయాలి, ఆ గెటప్ వస్తుంది అన్నప్పుడు లిటరల్లీ మీరు నమ్మరు, నాకు తెలిసి ఆవిడ నాకు 4 months time కావాలి అని ప్రిపరేషన్ అన్నారు. నేనేమనుకున్నాను, అమ్మ మీకు ప్రిపరేషన్ ఏంటి, you're born talented, ఇదేంటిది అంటే she wanted to reduce weight and she literally reduce 6 to 8 kgs.
oh
నాకు కరెక్ట్గా 10 అమ్మా, అంటే ఆన్ the
10.
okay.
Process మనం కూడా ఒక సంవత్సరం పాటు తీసాం సినిమాని. సో
తీసే ప్రాసెస్లో కూడా కొంచెం వెయిట్ రెడ్యూస్ అయ్యి ఉంటారు.
లిటరలీ లైక్ ఏం తినేవారు కాదు, నాన్ వెజ్ మానేశారు. సో టు రెడ్యూస్ అంటే ఫర్ the క్యారెక్టర్ ఆ డ్రెస్, పోలీస్ డ్రెస్ మళ్ళీ వేయాల్సి వస్తుంది కాబట్టి she wanted to be that fit.
Okay,
So దానికోసం అంత రెడ్యూస్ అవుతే నేను షాక్ అయినా. So that is the dedication that ఆవిడ చూపించింది. మీరు
ఇప్పుడు మీరు చెప్పండి.
తగ్గాను, బాగా బక్కగా అయిపోయాను. కానీ బాబును డైరెక్టర్ అమ్మో ఇంత బక్కగా వద్దు, కొంచెం పెరగండి అన్నారు. సార్ మళ్ళీ కొంచెం పెరిగాను. దాన్ని మెయింటైన్ చేయడానికి మనకి సంవత్సరంన్నర, సంవత్సరం పట్టింది నాకు.
సంవత్సరం అమ్మా, ఏప్రిల్ 5 స్టార్ట్ చేసాం
ఓకే,
సంవత్సరం కదా, సంవత్సరం పట్టింది.
షూటింగ్, ఏప్రిల్ 5 స్టార్ట్ చేసాం.
అంటే ఆ వెయిట్ని అలాగే
అంటే ఆ పోలీస్ క్యారెక్టర్ కాబట్టి ఫిట్గా ఉండాలి, అది షేప్ అవుట్ అయిపోతే చండాలంగా ఉంటుంది. సో ఎప్పుడైనా ఆ గెటప్లో చూస్తున్నప్పుడు కర్తవ్యం గుర్తుకొస్తుంది ఆడియన్స్కి.
కరెక్ట్.
సో అలా చూసుకోవాలంటే నేను పర్ఫెక్ట్గా ఉండాలి. సో దానికి కొంచెం జాగ్రత్తలు తీసుకుని మెయింటైన్ చేస్తూ అప్పుడప్పుడు ఇబ్బందులు పడుతూ నోరు కట్టుకుంటూ తిండి తినకుండాను. బట్ ఎనీవే సినిమా ఆ క్యారెక్టర్ చూస్తున్నప్పుడు మళ్ళీ కర్తవ్యం గుర్తుకొస్తున్నట్టే అనిపించింది. I'm happy.
మీరు కర్తవ్యం చేసినప్పుడు కూడా ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారా?
అప్పుడు జాగ్రత్తలు లేదు, అస్సలు లేదు, శుభ్రంగా తినేసేదాన్ని because I was young.
Yeah,
ఇప్పుడు మనం పెద్దోళ్ళు అయిన తర్వాత బాడీ మనం చెప్పినట్టు వినదు, కానీ మనం చెప్పినట్టు వినేటట్టు చేయాలి, బెండ్ తీయాలి.
అవును, చేసుకోవాలి.